అనుబంధం పార్ట్ -34 రచన మీనా కుమారి గారు. కారద్దంలో నుండి ఆమని గమనిస్తున్నాడు హర్ష. హర్ష పక్కన కూర్చున్న దశరథ్ గారి ముఖంలో ఆనందం కనిపిస్తోంది. శేఖర్, జయంతి సంతోషంగా ఉన్నారు. ఇదే విషయం 22 ఏళ్ల క్రింద తెలిస్తే శేఖర్ గారికి ఈ కథ మరోలా ఉండేది. ఆకాంక్షలో ఇప్పుడు తన అక్కను చూడాలని, అమ్మా నాన్నను కలపాలని అన్న ఆతృత కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఫోన్ ఎవరు చేశారు? ఓపెన్ చేసిన అత్త మాట్లాడలేదు అంటే ఖచ్చితంగా ఆనంద్ మామయ్య గారు చేసి ఉంటారు. మళ్ళీ చేసినా లిఫ్ట్ చేయలేదు అందుకనే. కానీ ఆనంద్ మామయ్య గారి గొంతు వినాలని ఓపెన్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నప్పుడు తన అత్తమ్మ ముఖాన్ని అద్దంలో నుండి గమనించాడు శ్రీహర్ష. బావా ఒక్కసారి కారాపండి అన్నది ఆకాంక్ష. కిందకు దిగి ఒక్కసారిగా వాంతి చేసుకుంది ఆకాంక్ష. కడుపులో తిప్పినట్టుగా ఉంటుంది తరచు అన్నది ఆకాంక్ష. అలాగే ఉంటుంది మరి. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఆ విషయాన్ని ఆనందంగా చెప్పడానికి అటు జయంతికి మనసొప్పలేదు. ఇటు ఆమనికి ఆ విషయం ఎత్తటానికి ఇష్టం లేదు. ఆకాంక్షకు వాటర్ బాటిల్ ఇచ్చాడు శ్రీహర్ష. ఫ్రీ అయిందా ఆకాంక్ష? ఎలా ఉంది? కాసేపు ఆగుదామా అని అడిగాడు శ్రీహర్ష. లేదు బావా, బాగానే ఉంది ఇప్పుడు అన్నది ఆకాంక్ష. ఒక తల్లిగా ఆకాంక్షను తన ఒడిలో పడుకోబెట్టుకుంది ఆమని. తల్లి కాబోతున్న అమ్మాయికి తన తల్లి ఒడిలో పడుకుంటే ఆ అనుబంధం ఏమిటో అర్థమవుతుంది. ప్రస్తుతానికి ఆ పరిస్థితిలో ఉన్నది ఆకాంక్ష. ఆకాంక్షకు ఫ్రూట్ జ్యూస్ ఇస్తూ అందరికీ దారిలో జ్యూస్ ఇప్పించాడు శ్రీహర్ష. కొంతసేపయ్యాక భోజనాలు కొద్ది కొద్దిగా చేసి మళ్ళీ బయలుదేరారు ఊటీకి. దగ్గర దగ్గరికి వచ్చేశారు. ఒకసారి శ్రీహర్ష దిగాడు కిందకు. ఆనంద్ గారికి ఫోన్ చేశాడు. తను ఫోన్ చేసినట్టు లిఫ్ట్ చేయలేదు అన్నట్లు అడిగారు ఆనంద్ గారు. నాకు తెలిసిన వాళ్ళొకరు కపుల్ మౌంటైన్స్ దగ్గరకు వస్తున్నారు. కాస్త వారికి ఈరోజు మీ బస్లో మీ ఇంట్లో బస ఏర్పాటు చేయండి ప్లీజ్ అని చెప్పాడు శ్రీహర్ష. వాళ్ళని నేను ఎలా గుర్తుపట్టాలి అన్నారు ఆనంద్ గారు. మీరు చెప్పారు కదా అంకుల్, అత్తమ్మ మీరు కలిసిన ప్రదేశం అక్కడే ఉంటారు. అక్కడ కలవండి. అరగంటలో అక్కడికి చేరుకుంటారట. తర్వాత నేను ఫోన్ చేసి వారికి చెప్తాను అన్నాడు శ్రీహర్ష. నాకు కుదరదు, నేను దూరంలో ఉన్నాను కదా అన్నాడు శ్రీహర్ష. నువ్వు అమెరికాలో అనే లోపే ఫోన్ పెట్టేశాడు శ్రీహర్ష నవ్వుతూ. ఎవరబ్బా కపుల్ మౌంటైన్స్ దగ్గరికి వచ్చేది? ఎవరో శ్రీహర్షకు తెలిసిన వాళ్ళు అయ్యుంటారు అనుకున్నారు ఆనంద్ గారు. రెడీ అయ్యారు ఆనంద్ గారు. ఏంటి నాన్నగారు ఎక్కడికి బయలుదేరుతున్నారు అన్నది అనన్య నవ్వుతూ. లేదమ్మా, చిన్న పని ఉంది శ్రీహర్ష చెప్పాడు. వెళ్ళి చూసొచ్చాక చెబుతాను అన్నారు ఆనంద్ గారు. నాన్నగారితో మాట్లాడిన వాడు నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడే. ఎలాగైనా మగవాళ్లకు పుట్టుకతోనే కొద్దిగా అహంకారం ఉంటుందనుకుంటా. కలిసినప్పుడు నేను కూడా అలాగే బెట్టుగా ఉంటాను. నాకేనా ప్రేమ, తనకి ఉండాలి కదా నా పైన. అమెరికా వెళ్ళాక అయినా ఫోన్ చేస్తే మాత్రం, అమెరికా వెళ్ళాక అయినా ఫోన్ చేస్తే మాత్రం నేను లిఫ్ట్ చేయను 2-3 సార్లు. అప్పుడు తెలుస్తుంది నా బాధ అనుకుంది అనన్య. ఇంతలో శ్రీహర్ష ఫోన్ చేశాడు అనన్యకు. హాయ్ డార్లింగ్ అనన్య, నిజంగా దివ్వున ఆకాశంలోకి వెళుతుంటే పక్కన నువ్వుంటే చాలా బావుంటుందనిపించింది. అలా అలా అని అందాలను తాకుతూ అద్దంలో నుండి కింద లోయల్లోకి చూస్తూ ఉంటే ఆ కథే వేరుగా ఉంటుందనిపించింది నాకు అంటూ చిలిపిగా నవ్వాడు శ్రీహర్ష. ఇదేంటి హర్ష ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయకూడదు అని అనుకున్నాను. కానీ వెంటనే లిఫ్ట్ చేసేశాను అనుకుంది అనన్య. చెప్పా పెట్టకుండా అమెరికా వెళ్తున్నారుగా, 6 నెలల వరకు రానని చెప్పారుగా అన్నది అనన్య. అనన్య అంటూ పిలిచింది మార్గరెట్. మర్చిపోయాను, అమెరికా నుండి మా నాన్నమ్మ గారొచ్చారు అంటూ ఆనందంగా చెప్పింది అనన్య. చాలా బావుంటారు తెలుసా, చూస్తే ముచ్చటగా ఉంటుంది అంటూ నవ్వింది అనన్య. అవునా, 50 ఏళ్ళు ఆగి పుడితే నేనే చేసుకునేవాడినిగా మరి అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. ఛీ, అసలు నీకు బుద్ధి లేదు. ఆమె ఒక అమెరికన్. మన ఇండియా కల్చర్ అంటే ఆమెకు చాలా ఇష్టం. అది చూసి మా తాతగారు ప్రేమించి మరీ చేసుకున్నారట పెళ్ళి. వాళ్ళది మంచి లవ్ స్టోరీ అని అనన్య గొప్పగా చెప్పింది శ్రీహర్షకు. అది మన ఫస్ట్ నైట్ అప్పుడు మీ నానమ్మ లవ్ స్టోరీ మొత్తం డీటెయిల్గా చెబుదువుగాని అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. అసలు ఎలా అంటే అలా మాట్లాడతాడని నవ్వుతూ వచ్చి నవ్వుకుంది అనన్య. ఏం చేస్తారు? ఆ విధంగా పుడుతున్నారు మీలాంటి ఆడవాళ్ళు. చూడగానే బుట్టలో వేసుకుంటారు మాలాంటి అమాయకుల్ని అన్నాడు శ్రీహర్ష నవ్వుతూ. మీరు అమాయకులా అన్నది అనన్య. హాయ్, వస్తున్నాను ఉండు. ఇక్కడ ఒక అమెరికా అమ్మాయి ఎందుకో పిలుస్తుంది నన్ను. ఓకే బాయ్, ఫ్లైట్ ఎక్కాలి మళ్ళీ మధ్యలో ఇక్కడ బస అంటూ నవ్వాడు శ్రీహర్ష. గొప్పేలే అంటూ ఫోన్ పెట్టేసింది అనన్య దిగులుగా. ఎవరమ్మా ఫోను అన్నది మార్గరెట్. కాస్త సిగ్గుగా నవ్వింది అనన్య. ఓ Sriharsha, he is very good boy mind son అని చెప్పాడు నాకు అని చెప్పింది మార్గరెట్. నవ్వేసింది అనన్య. డాడీ ఎక్కడికి వెళ్తున్నారు, ఏమిటా షర్ట్ అంటూ అక్కడ ఉన్న ఒక షర్ట్ తీసిచ్చింది అనన్య. ఇది వేసుకోండి డాడీ, చాలా బాగుంటారని చెప్పింది. ఇది ఆమెని ఫేవరెట్ షర్ట్. మొట్టమొదటిసారిగా పెళ్ళైన వెంటనే వచ్చిన బర్త్డేకి నాకు గిఫ్ట్గా ఇచ్చింది. ఎందుకమ్మా అది అన్నారు ఆనంద్ గారు. వేసుకోండి డాడీ, నేను ఇచ్చాను కదా, చూడాలి మిమ్మల్ని ఈ షర్ట్లో. అనన్య ఇచ్చిన షర్ట్ వేసుకున్నాడు ఆనంద్. డాడీ మిమ్మల్ని షర్ట్లో చూస్తుంటే మీరు వేసిన ఒక పెయింటింగ్ గుర్తొచ్చింది నాకు అన్నది అనన్య. అవును, అదే మీ అమ్మది నాది. వెంటనే అనన్య ఆ పెయింటింగ్ తీసి చూపించింది ఆనంద్ గారికి. ఎంత క్యూట్గా ఉన్నారు డాడీ అంటూ మురిసిపోయింది అనన్య. అమ్మని చూడాలని ఉంది డాడీ అన్నది అనన్య. ఏమోరా, నాకు రాత్రి కలలోకి వచ్చింది. మనమంతా ఒక చోట ఉన్నాము. ఏంటో చక్కటి కల. సరే మరలా వచ్చి చెబుతానన్నారు ఆనంద్ గారు. కపుల్ మౌంటైన్కి బయలుదేరారు ఆనంద్ గారు. శ్రీహర్ష కపుల్ మౌంటైన్కి చేరాడు. అక్కడ వేరొక వైపు కుటుంబ సభ్యులందరినీ కిందకు దించాడు. ఇక్కడ కాసేపు విశ్రమించండి, హాయిగా ఉంటుంది అని చెప్పాడు. చుట్టూ అందమైన పూలతో చక్కటి కొండ ప్రాంతం ఎంతో అందంగా ఉంది అక్కడ. రా అత్తమ్మ అంటూ అతను తీసుకొని బయలుదేరాడు శ్రీహర్ష. ఎక్కడికి అన్నది ఆమని. శేఖర్ గారు నవ్వుతూ వాడేదో ప్లాన్ చేసినట్టున్నాడు మనందరికీ తెలియకుండా అంటూ జయంతి గారు కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి ఆమనికి. వెంటనే కళ్ళ ముందు ఆనంద్ గారు కనిపించారు. ఇక్కడే మేమిద్దరం కలుసుకున్నది అని మనసులోకొచ్చింది ఆలోచన. ఆలోచనలో పడిన ఆమనిని ఇక్కడే ఉండండి అత్తమ్మ, నేను వాళ్ళని తీసుకొని వస్తాను వెళ్ళి అంటూ వెనక్కి వెళ్ళిపోయాడు శ్రీహర్ష. ఆమనికి ఆ ప్రాంతం చూస్తుంటే 22 ఏళ్ల కిందటి సంగతి గుర్తుకు వచ్చింది. ఎంతో అందమైన ప్రాంతం. ఆనంద్ గారిని నన్ను ఒకటి చేసినది ఈ ప్రదేశం. ఆనంద్ గారి పుట్టినరోజు అప్పుడు మరలా వచ్చాము ఇక్కడికి. తను ఎంతో ముచ్చటపడి కొన్నది ఒక షర్ట్, ఎంబ్రాయిడింగ్ చేసిన షర్ట్, గోల్డ్ కలర్ చాలా అందంగా ఉండేది. అది వేసుకుంటే దొరబాబులాగా మెరిసిపోయాడు ఆనంద్ గారు. ఆ రోజు అతనిని చూస్తుంటే మైమరిచిపోయాను ఒక్క క్షణం. అతను అదే షర్ట్లో ఆనంద్ గారు తన కళ్ళ ఎదురుగా ప్రత్యక్షమైపోయారు ఒక్కసారిగా. ఉప్పెనలా పొంగిపోయింది ఆమనిలో దుఃఖం. ఆనంద్ గారు సంతోషానికి అంతు లేకుండా పోయింది. ఆమని బావున్నావా అంటూ వెల్లువలా వస్తున్న కన్నీటిని దిగమింగుకుంటూ అడిగారు ఆనంద్ గారు. ఉన్నాను అంతే అన్నది ఆమని. మీరు అన్నది ఆమని. ఆ ఒక్క మాట మాట్లాడడానికి శక్తినంతా కూడగోల్సుకోవాల్సి వచ్చింది ఆమనికి. ఇలా అయిపోయావా ఆమని అంటూ ఆమని చేపట్టుకున్నాడు మృదువుగా. నేనిప్పుడు మీ మనిషిని కాదు, మీలాగా స్వచ్ఛమైన శరీరంతో నేను లేను అంటూ ఏడుస్తూ చెప్పింది ఆమని. నీ మనసు నా దగ్గరే ఉన్నది ఆమని, నువ్వు నా దగ్గర లేవు అనే అభిప్రాయంతో నేనెప్పుడూ లేను, నువ్వెప్పుడూ నా గుండెల్లో ఉన్నావు అంటూ ఆమని తలనిమిరాడు ఆనంద్ గారు. నాకు ఒక పెళ్ళయింది, బిడ్డ కూడా ఉన్నది అంటూ ఏడ్చేసింది ఆమని. ఈ అవతారం ఏమిటి ఆమని? అందంగా లక్ష్మీదేవిలా ఉండాల్సిన నువ్వు దేవత రూపం కోల్పోయిన శిలలాగా అయిపోయావు అన్నారు బాధగా ఆనంద్ గారు. అంతే దుఃఖమాగలేదు ఆమనికి. ఏడుస్తూ తూలి పడబోయింది ఆమని. అంతే ఆమెని గట్టిగా పట్టుకొని తన గుండెల్లో దాచుకున్నారు ఆనంద్ గారు. ఆ క్షణం కోసం. ఆమె మనసు ఒకప్పుడు పరితపించిపోయింది. కానీ ఇప్పుడు తను ఆయన మనిషో పరాయి మనిషో అర్థం కాని సంఘటన పరిస్థితుల్లో ఉన్నది ఆమె మనసు. అందుకే చిన్నగా దూరం జరిగింది ఆమెని. ఎలా ఉండేదానివి, ఎలా అయిపోయావు ఆమని అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు ఆనంద్ గారు. శ్రీహర్షతో కుటుంబ సభ్యులు మొత్తం అక్కడికి చేరుకున్నారు. ఆనంద్ గారిని చూసిన శేఖర్, జయంతి ఇటువంటి మనిషి నుండి ఆమెని దూరం చేశారా నాన్నగారు అని అనుకుంటూ బాధపడిపోయారు. దశరథ్ గారు వచ్చారు. బాబు నన్ను క్షమించు, నిన్ను కంటితో చూసి ఉంటే నేను ఇంత పని చేసేవాడిని కాదు, నన్ను క్షమించు, నీ భార్యను స్వీకరించు అంటూ ఆమని చేతిని ఆనంద్ గారి చేతిలో పెట్టారు. నాన్నగారు అంటూ చూసింది ఆమని. ఇంతలో ఆకాంక్ష అక్కడికి వచ్చింది. అమ్మ ఎందుకు ఆలోచిస్తున్నావు, నాన్నగారు నువ్వు కలిసి పెళ్లి చేస్తేనే నేను చేసుకుంటానని చెప్పేసింది మొహమాటం లేకుండా ఆకాంక్ష. మీ నుండి దూరమైన నాకు పెళ్ళయింది, ఇదిగో నేను కన్న బిడ్డ అంటూ ఆకాంక్షను చూపించిందామని. మీ మనసులో ఇదివరకటికి నా స్థానం అలా ఉండదు కదా అంటూ ఏడ్చేసింది ఆమని. నా ప్రేమ గురించి నువ్వు తెలుసుకున్నది ఇదేనా ఆమని? నీకోసం నిన్నే నా మనసులో దాచుకొని ఇన్నాళ్ళు ఎదురు చూశాను. నీ బిడ్డ నా బిడ్డ కాదా అంటూ ఆకాంక్షను దగ్గరకు తీసుకున్నారు ఆనంద్ గారు. ఆకాంక్షకు కూడా తెలియని దుఃఖం వచ్చేసింది. పుట్టి పెరిగాక తండ్రి ముఖం అంటే తెలియనిది. అందుకే తను ఇలా తయారయ్యిందనుకుంది ఆ క్షణం. నీకా సందేహాలేమీ అక్కర్లేదామని, మనసు లేని శిలకు ఎన్ని అలంకారాలు చేసినా ఒకటే కదా అంటూ నవ్వారు ఆనంద్ గారు. ఏం చెప్పారు మామయ్య గారు, మీలాంటి ప్రేమమూర్తులు నేటి మాలాంటి యువతరానికి ఆదర్శప్రాయం. ఎందుకత్తమ్మా సందేహిస్తున్నావు? నీకు జరిగింది పెళ్ళ, అది ఒక నరబలి లాంటిది. ఆకాంక్ష, నువ్వేమీ అనుకోకు. నేను రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడు శ్రీహర్ష. నాకు చెప్పాల్సిన అవసరం లేదు బావా. నా కోరిక కూడా అదే. నాన్న అమ్మ ఇద్దరూ కలవాలి. వారిద్దరూ హాయిగా ఆనందంగా ఉండాలి అంటూ చెప్పింది ఆకాంక్ష. నా పసితనాన మీ బాధలన్నీ చూశానత్తమ్మ. శాపవశాన బతికారు. దేవుడి దగ్గర నుండి వెళ్ళి కొన్నాళ్ళు రెండవ పెళ్లి చేసుకున్న రాక్షసుడితో, అది కూడా కొన్ని నెలలు కూడా కాదు. అంత మాత్రానికే మీరెందుకు ఇలా బాధపడుతున్నారు? కనపడని వేదనను అనుభవిస్తూ బిడ్డకు జన్మనిస్తుంది 9 నెలల తర్వాత తల్లి. అలా మా అత్త కూడా కనబడని నరకం అనుభవించి అతని మరణం వలనే సుఖపడింది అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు శ్రీహర్ష. అందరి మనసులు ఆనందమయమైపోయాయి. అత్తమ్మ, నువ్వు మామయ్యతో కలిసి ఉంటేనే నేను నీ కూతురు అనన్యను పెళ్లి చేసుకుంటానన్నాడు నవ్వుతూ శ్రీహర్ష.